Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: బంధకములలో పడియుండియు నిరీక్షణ గల వారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 12వ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడైన యేసయ్యే మనందరితో మాట్లాడుతున్నారు. బంధకములలో పడియున్నారా, నిరీక్షణ గలవారలారా అని అంటున్నాడు. ఏ ఇబ్బందులలో ఉన్నా, ఏ సమస్యలలో ఉన్నా నిరీక్షణతో మీరుంటే మీ కోటను మరలా ప్రవేశించండి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని తెలియజేస్తున్నాడు. మన దేవుడు మాట ఇచ్చే దేవుడు, మేలు చేసే దేవుడు. ఎటు చూసినా మార్గాలు లేవు, అన్నీ మూసుకుపోయినా, ఎవరూ సహాయం చేయకపోయినా, ఎన్ని బంధకాలలో నీవున్నా నిరీక్షణ గలవారవైతే ఓపికతో కనిపెట్టు. ఈ నిరీక్షణ ఎన్నడూ మనల్ని సిగ్గుపరచదు. బంధకాలలో ఉన్న, బలహీనమైన స్థితిలో ఉన్న, భరించలేని యాతన అనుభవిస్తున్నా సరే, నీకున్న నిరీక్షణ, విశ్వాసం, ఓపిక నిన్నెప్పుడూ సిగ్గుపరచదు. పేతురును చెరసాలలో వేశారు. ముందు రోజే ఒకరు తల తీసేశారు. తర్వాత రోజే పేతుర్ని చెరసాలలో వేశారు. పేతురుకున్న నిరీక్షణ ఏంటో తెలుసా? నన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడని, చెరసాలలోకైనా వస్తాడన్న నిరీక్షణ. ఆ రాత్రి దేవుని దూతలు పేతురు యొక్క సంకెళ్లను తెంచి ఎక్కడ ఓడిపోయాడో అక్కడ నిలవబడి దేవుని వాక్యాన్ని ప్రకటించేలా పేతురు బంధకాలను తెంచేశాడు దేవుడు. నీలో నిరీక్షణ ఉంటే రెండంతలుగా మేలు చేసే దేవుడు. విశ్వాసంతో ప్రార్థించు, నా దేవుడు నాకు కార్యం చేస్తాడు అన్న నిరీక్షణతో ఎదురుచూడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.